హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. కొత్త సరుకులు ఏ విధంగా వచ్చినాయి, ఏసీ సరుకులు కూడా ఏ విధంగా పెట్టారనేది. డేట్ అయితే డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు, ఈరోజు సోమవారం. కొత్త సరుకులు అయితే అటు ప్రకాశం, పల్నాడు, కర్నూలు, నంద్యాల సరుకులు అయితే ముప్పై వేలు పైగా అయితే రావడం జరిగిందండి. ముప్పై వేలు పైనే ఉంటాయి కొత్త సరుకులు అయితే, ముప్పై వేలు పైనే ఉంటాయి. ఏసీ సరుకులు సంబంధించి అటు బయట ఊర్ల నుంచి వచ్చినాయి కానీ ఇటు గుంటూరు మిర్చి అటు చుట్టుపక్కల కోల్డ్ స్టోరేజ్లు ఏసీల నుంచి దగ్గర దగ్గరగా ఎనభై వేలు పైన అయితే ఏసీ సరుకులు కూడా బాగానే పెట్టారు. ఈరోజు క్వాలిటీల వారీగా కొత్త సరుకుల క్వాలిటీలు ఎలా ఉన్నాయి, ఏసీ మిర్చి సరుకులు సంబంధించి మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మార్కెట్ ధరలు చూసే ముందు ఇంకా కొత్తగా చూస్తున్న రైతు సోదరులు కానీ పాత రైతు సోదరులు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త సరుకులు పెరుగుతున్నాయి, ఏసీ సరుకులు మార్కెట్ ధరలు ఏ విధంగా అనేది మీకు నోటిఫికేషన్ వస్తుందండి. లైక్ చేయటం మర్చిపోవద్దండి రైతు సోదరులకి, ముఖ్యంగా గమనించండి. మీరు వీడియో చూసేటప్పుడు లైక్ కొడితే కొంతమంది రైతు సోదరులకు చేరే అవకాశం ఉంది. మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందు కొత్త సరుకులు ఏంటంటే ఐదు ఆరు రకాలే కాబట్టి ముందు కొత్త సరుకులు చూద్దాం. తేజ చూసుకుంటే తేజ మార్కెట్ స్టార్టింగు పద్దెనిమిది పంతొమ్మిది వేలు కాంచి, అంటే మీడియం మీడియం బెస్ట్లు ఇరవై వేలు, మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు వచ్చేసి ఇరవై రెండు, ఇరవై రెండు వేల ఐదు వందలు, డీలక్స్ అయితే ఇరవై మూడు, సూపర్ అయితే ఇరవై మూడు వేల రెండు వందలు. నేను చూసిన వరకు అయితే ఇరవై మూడు వేల రెండు వందలు అంటే ఏదైనా గరుగ్గా ఉండి క్వాలిటీ పరంగా ఇంకా సూపర్గా ఉండి అంటే పైన ఇరవై మూడు వేలు రెండు వందల పైన జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇంకా one zero eight one D D market ఒకే విధంగా ఉంది. అటు మీడియం పదిహేను వేలు కాంచి మొదలవుతున్నాయి అంటే కొత్త సరుకులు కర్నూలు వైపు డీడీ రకాలు అంటే దేవనూరు డీలక్స్. డీలక్స్ క్వాలిటీ అంటే రైతు సోదరులు గమనించండి, మంచి నాణ్యమైన మిర్చి రకాలు కర్నూలు రైతులు ముఖ్యంగా గమనించండి. డీలక్స్ అనుకుంటున్నారు, డీడీ అంటే దేవనూరు డీలక్స్ అనుకుంటున్నారు. D D Devanur deluxe one zero eight one medium lowest పదిహేను వేలు కాంచి స్టార్ట్ అయితే హైయెస్ట్ అయితే పదిహేడు వేలు, పదిహేడు వేలు రెండు వందలు ఎక్కువ అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ ఉండి బాగా ఎక్సలెంట్గా ఉంటే పదిహేడు వేల ఐదు వందల దాకా అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా నేను చూసిన మార్కెట్ అయితే పదిహేడు వేల రెండు వందలు, మూడు వందలు అట్లా. తర్వాత సువర్ణ బ్యాడిగి, సువర్ణ బ్యాడిగి విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు పదిహేను వేలు, పదహారు వేలు లోయెస్ట్. మనం కనుక హైయెస్ట్ కనుక చూసుకుంటే పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల రెండు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు అండి సూపర్ అయితే సువర్ణ బ్యాడిగి. తర్వాత సింజెంటా బ్యాడిగి అండి. సింజెంటా బ్యాడిగి లోయెస్ట్ పద్నాలుగు, పదిహేను, హైయెస్ట్ చూసుకుంటే పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు, సూపర్ అయితే ఏదైనా పద్దెనిమిది వేలు లోపు అండి. ఎక్కువగా పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు.
తర్వాత ఆరుమూరు రకాలు అటు లోయెస్ట్ పదిహేను వేలు, అంటే కొద్దిగా మెతక రకాలు, సైజు తక్కువ రకాలు, రంగు తక్కువ రకాలు. హైయెస్ట్ కనుక మనం చూసుకుంటే పద్దెనిమిది వేలు. ఏదైనా సూపర్ క్వాలిటీ ఉంటే దాని రేటు వేరే ఉంటుందండి. ఈ మూమెంట్లో వాతావరణం బాగాలేదు కాబట్టి కొద్దిగా సూపర్ క్వాలిటీలు కూడా రావట్లే. ఎక్కడైనా ఒక లాట్ వస్తే పద్దెనిమిది వేలు పైన. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అయితే అటు లోయెస్ట్ పదహారు పదిహేడు లోయెస్ట్ కిందకి, హైయెస్ట్ పైకి చూసుకుంటే ఇరవై మూడు వేలు. ఇవండి ఎరుపు రకాల వరకు అయితే ఈ విధంగా మార్కెట్ ధరలు అనేవి జరిగినాయి. ఇంకా ఏసీ చూసుకుందాం. ఏసీ మార్కెట్కి సంబంధించి ముందుగా తేజ చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై, మీడియం బెస్ట్లు అయితే ఇరవై నుంచి ఇరవై ఒకటి, బెస్ట్లు అయితే ఇరవై ఒక్క నుంచి ఇరవై రెండు, ఇరవై రెండున్నర, డీలక్స్ అయితే ఇరవై మూడు వేలు, సూపర్ అయితే ఇరవై మూడు వేల ఐదు వందలు అండి, ఇరవై మూడు వేల రెండు వందలు మూడు వందలు. అంటే కొద్దిగా కొత్త రకాలు ఏసీ రకాలకి కొత్త మిర్చి తేజ ఒకే విధంగా ఉందండి మార్కెట్. తర్వాత బంగారం రోమి టూ సిక్స్, బంగారం రోమి టూ సిక్స్ అటు మీడియం క్వాలిటీలు పదిహేను పదహారు వేల కానీ స్టార్ట్ అవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పదిహేడు పద్దెనిమిది, బెస్ట్లు అయితే పద్దెనిమిది నుంచి ఇరవై, డీలక్స్ అయితే ఇరవై వేల ఐదు వందలు, సూపర్ అయితే ఇరవై ఒక్క వెయ్యి అండి. ఇంకా three thirty four super ten ఈ రెండు రకాలు కూడా మీడియం క్వాలిటీలు పద్దెనిమిది వేలు కానీ స్టార్ట్ అవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పంతొమ్మిది ఇరవై, బెస్ట్ అయితే ఇరవై కాంచి ఇరవై ఒకటి, ఇరవై ఒకటిన్నర, డీలక్స్ అయితే ఇరవై రెండు, సూపర్ టెన్ అయితే ఇరవై రెండు వేల ఐదు వందలు అండి. తర్వాత ఇంకా ఆర్మూరు అటు కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి ఆర్మూరు పదహారు వేల కాంచి స్టార్ట్ అయితే మీడియం బెస్ట్లు అయితే పదహారు నుంచి పదిహేడు, బెస్ట్ అయితే పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు, డీలక్స్ అయితే పద్దెనిమిది, సూపర్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. తమ్ముడు బాగా డిస్టర్బెన్స్, పాట వస్తుంది ఇక్కడికి. తర్వాత రకాలు వచ్చేసి క్లాసిక్, అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి క్లాసిక్ మీడియం క్వాలిటీలు పదహారు వేలు కానీ స్టార్టింగ్, మీడియం బెస్ట్ అయితే పదహారు నుంచి పదిహేడు, బెస్ట్ అయితే పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు, డీలక్స్ అయితే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు. క్లాసిక్ కానీ ఫోర్ వన్ ఫోర్లు, four double one, two six four, two seven nine, సంఘం ఇవన్నీ కూడా ఒకే విధంగా సీడ్ రకాల మార్కెట్లో ఒకే విధంగా ఉన్నాయండి. తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేరా కొత్త రకాలు కానీ ఏసీ మిర్చి రకాలు కానీ అటు మీడియం క్వాలిటీలు పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు. మీడియం బెస్ట్ అయితే పదహారు నుంచి పదిహేడు, బెస్ట్ అయితే పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు. డే ఎక్కువగా అయితే పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలకు పదిహేడు వేలే జరుగుతుందండి బెస్ట్లు. డీలక్స్ అయితే పదిహేడు వేల కాంచి పదిహేడు వేల ఐదు వందలు, పదహారు వేల ఐదు వందల కాంచి పదిహేడు వేలకి బెస్ట్లు జరుగుతున్నాయి.
తర్వాత రకాలు త్రీ డబల్ ఫైవ్ అటు మీడియం పంతొమ్మిది ఇరవై, మీడియం బెస్ట్ అయితే ఇరవై టు ఇరవై ఒకటి ఇరవై రెండు, బెస్ట్ అయితే ఇరవై రెండు నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు, డీలక్స్ అయితే ఇరవై నాలుగు వేల ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేల ఐదు వందలు లోపు అండి, ఇరవై ఆరు వేలు లోపు, ఎక్కువగా ఇరవై ఐదు ఇరవై ఐదు వేల ఐదు వందలు. సింజెంటా బ్యాడ్కి అటు మీడియం పదమూడు వేల కంచి మొదలవుతున్నాయండి. హైయెస్ట్ లోయెస్ట్ హైయెస్ట్ చూసుకుంటే పదిహేడు పదిహేడు వేల ఐదు వందలు అండి. అంటే లోయెస్ట్ పదమూడు పద్నాలుగు అంటే సైజు తక్కువ రకాలు, రంగు తక్కువ రకాలు. హైయెస్ట్ మనం కనుక గమనించినట్టయితే పదిహేడు పదిహేడు వేల ఐదు వందలు. తర్వాత రకాలు two zero four three lowest అయితే ఇరవై ఐదు, హైయెస్ట్ అయితే ముప్పై ఐదు. మార్కెట్ అనేది ఇది స్టడీగానే ఉంది. ఇంకా కర్నూలు డీడీ అండి. అటు మీడియం రకాలు వచ్చేసి కర్నూలు డీడీ పదిహేను వేలు కానీ స్టార్ట్ అవుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే పదిహేను వేల ఐదు వందలు పదహారు, బెస్ట్ అయితే పదహారు నుంచి పదిహేడు, డీలక్స్ అయితే పదిహేడు నుంచి పదిహేడు వేల రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు. క్వాలిటీని బట్టి ఎక్కువగా అయితే కొత్తవి కానీ ఏసీ కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. తర్వాత రకాలు వచ్చేసి త్రీ ఫోర్ వన్ అటు మీడియం క్వాలిటీలు పదహారు, మీడియం బెస్ట్ అయితే పదహారు వేల ఐదు వందలు పదిహేడు, బెస్ట్ అయితే పదిహేడు నుంచి పద్దెనిమిది, డీలక్స్ అయితే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు ఎక్కువ అండి. ఏదైనా దేశవాళీ టైపు బాగుంటే పంతొమ్మిది వేలు, ఎక్కువగా అయితే ఇంకా సూపర్ అయితే పంతొమ్మిది వేలు పైన పంతొమ్మిది వేల ఐదు వందలు ఇరవై వేలు లోపు. ఎక్కువగా మార్కెట్ పంతొమ్మిది పంతొమ్మిది వేల ఐదు వందలు. ఇంకా నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ వచ్చేసి అటు మీడియం రకాలు పదహారు పదిహేడు, మీడియం బెస్ట్ అయితే పదిహేడు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది, బెస్ట్ అయితే పంతొమ్మిది నుంచి ఇరవై ఇరవై ఒకటి, డీలక్స్ అయితే ఇరవై రెండు ఇరవై రెండు వేల ఐదు వందలు టాప్ అండి. ఎక్కువగా ఇరవై రెండు వేల మార్కెట్ అనుకోవడం మనం. క్వాలిటీలు సూపర్ క్వాలిటీలు అనేది పైన రేట్ ఐదు వందలు అనేది. తర్వాత బుల్లెట్ అటు లోయెస్ట్ చూసుకుంటే బుల్లెట్ పదిహేను పదహారు, మనం హైయెస్ట్ చూసుకుంటే ఇరవై వేలు ఇరవై వేల ఐదు వందలు ఇరవై ఒక్క వెయ్యి. ఎల్లో మిర్చి కూడా అటు ఇరవై వేలు కాడి నుంచి ఇరవై నాలుగు వేలు పైన సూపర్ క్వాలిటీ అయితే ఇరవై ఐదు వేలు జరుగుతున్నాయి. ఇవండి ఎరుపు మిర్చి రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత రైస్ సోదరులకు ఒక గమనిక, సరుకులు ఎక్కువగా వచ్చినాయి, కొత్తవి కూడా బాగానే వస్తున్నాయి. ఏసీ మిర్చి సరుకులు కూడా ఎక్కువ పెట్టారు. వీటిలో కొన్ని రకాలు రైతుల అవగాహన రావడం కోసం డీలక్స్ ధరలు మళ్ళీ ఒకసారి రిప్లై చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. తాలు స్టడీ మార్కెటే అండి. ఏసీ తాలు కానీ తేజ తాలు కొత్త తాలు కానీ పదివేలు కాడి నుంచి పదహారు వేల ఐదు వందలు ఏసీ తాలు జరిగితే పదిహేడు పదిహేడు వేల కొత్త తాలు జరుగుతున్నాయి. త్రీ థర్టీ ఫోర్ తాలు ఎనిమిది వేలు కాడి నుంచి పన్నెండు వేలు ఏసీ తాలు, సీడ్ రకాలు ఏసీ కానీ కొత్త కానీ ఎనిమిది వేల కాడి నుంచి పదమూడు వేల దాకా జరుగుతున్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. టోటల్గా నేను చూసిన మార్కెట్ అయితే స్టడీ మార్కెటే అనిపించిందండి. కాకపోతే సేల్స్ పరంగా బాగుంది, కాకపోతే మెతక రకాలు కొద్దిగా మూమెంట్ తక్కువగా ఉంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.